రండి, మీకు ఈరోజు బర్గర్ స్టోరీ చెప్తాను. సో మేము ఇది సండే రోజున బయటికి వెళ్ళామన్నమాట. ఇది 2 weeks before video. So first అయితే విశాల్ మార్ట్లో కొన్ని కొన్ని సామాన్లు తీసుకోవాల్సినవి ఉన్నాయి. 90% ఆఫర్ పెట్టారు. సో మంచిగా 2000కి బోల్డ్ అని సామాన్లు వచ్చాయన్నమాట. సో అవి ఏంటనేది చూపించలేదు, కానీ జస్ట్ ఇక్కడ షాపింగ్ చేసుకుని అయితే మేము బర్గర్ తినడానికి అయితే వెళ్ళాము. నా లైఫ్లో ఫస్ట్ టైం అండి నేను అయితే బర్గర్ తినడము. 2 ఇయర్స్ నుంచే నేను కేఎఫ్సి చికెన్ ఇలాంటివి తినడం అంటే అలవాటు అయ్యింది. అంతకుముందు నేను ఎప్పుడు తినేదాన్ని కాదు. మనకి ఓవర్ నాటు స్టైల్లో ఉన్న చికెన్ పకోడీలు అవే నచ్చుతాయి. బట్ ఈ రోజు నేను మా హస్బెండ్ని బర్గర్ అడిగాను అనమాట. ఫస్ట్ టైం టేస్ట్ చేసింది కానీ నాకు ఏదోలా అనిపించింది, ఏంటో వెరైటీగా అనిపించింది. అంటే నేను ఆ పచ్చిగా అవి పెడతారు కదా, నాకు అంతగా నచ్చలేదనమాట. తర్వాత మా హస్బెండ్ పిల్లలకు తినిపించాక దాంట్లో టమాటా కెచప్ వేసి అప్పుడు నాకు పెట్టారు. అప్పుడు బాగుంది అనిపించింది టేస్ట్. ఫస్ట్ తిన్నప్పుడు నచ్చలేదు, కానీ అప్పుడు కూడా ఓకే ఓకే, ఒక 100కి ఒక 60 to 50 marks వేసుకోవచ్చు. సో ఇది నెల్లూరులోని స్పైస్ బాక్స్లో అనమాట. టేస్ట్ బాగుంటాయి ఇక్కడ.